నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో TNGOS ఆధ్వర్యంలో పదిహేను, పదహారు, పదిహేడు మూడు రోజుల పాటు ఖేలో భద్రాద్రి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల క్రీడా సంబరాలను ప్రారంభించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, అదనపు కలెక్టర్ రాంబాబు. క్రీడా పోటీలకు జిల్లా వ్యాప్తంగా భారీగా హాజరైన ఉద్యోగులు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు పని ఒత్తిడితో సతమతమవుతూ ఉంటారని, అలాంటప్పుడు క్రీడల ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందన్నారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల ప్రతి ఒక్కరూ ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారన్నారు. క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ గెలుపోటములను క్రీడా స్ఫూర్తితో స్వీకరించాలన్నారు. ఇంత చక్కటి క్రీడలను ఏర్పాటు చేసిన TNGOS భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీని అభినందించారు.
మంది మీరు పిచ్ దగ్గరికి వెళ్ళి నిలబడవలసిందిగా కోరుతున్నాము. టాస్ వేయించి మిమ్మల్ని పరిచయం చేసుకొని సార్ ఒక రెండు బాల్ ఆడి లాంఛనంగా మన టోర్నీని మొదలు పెట్టుకుందాం. దయచేసి cooperative cricket team and D Y S both heads is the call, heads it is. Yes. Cooperative won the toss.
చలో right, all the best.
Thank you sir.
ఈరోజు నుంచి TNGOs భద్రాద్రి కొత్తగూడెం TNGOs తరఫున ఖేలో భద్రాద్రి మూడు రోజులు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో వివిధ శాఖలకు చెందిన సిబ్బంది అనేక స్పోర్ట్స్ లైక్ క్రికెట్ అయినా బ్యాడ్మింటన్ అయినా ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. బేసికల్లీ ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ ఆఫీసర్లు అయినా ఆఫీసర్లు అయినా సిబ్బంది అయినా కూడా ఈ పనులలో నిమగ్నమయ్యి మనము we hardly get any time to play. చాలామందికి ఏంటంటే టైం దొరికితే చాలా ఆడాలని ఉంటుంది, కానీ మనకు గవర్నమెంట్లో ఉన్నందువల్ల మనకు టైం దొరకడం కూడా చాలా అరుదు. బట్ ఇటువంటి TNGOs వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి మీకు అందరికీ కూడా మంచి ఒక స్పోర్ట్స్ రీక్రియేషన్ టైప్లో, రిఫ్రెష్మెంట్ టైప్లో ఉంటుంది. ఇదందరూ కూడా ప్రాపర్గా ఎంజాయ్ చేయండి. ఇటువంటివి కూడా ఇంకా ముందు ముందు చేసుకుంటూ మీలో ఉన్న ఏవైతే స్కిల్స్ దాగి ఉన్న స్కిల్స్ ఉంటాయో చిన్నప్పుడు ఎప్పుడో ఆడినవి అవన్నీ కూడా వెలికి తీసి మీ బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ మంచిగా will conclude this programme. అదేవిధంగా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన TNGOs అధ్యక్షులకి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సూచిస్తున్నాను. రైట్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.